6 గ్యారంటీలు మేము ఉచితాలు ఉచితాలు ఇస్తామని ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన పార్టీ ఇది. 6 నెలల్లోనే 23%ను 42% చేస్తాం బీసీలకని, 10 లక్షలు చిన్న చిన్న వృత్తులకు, వ్యాపారాలకు, చదువుకోవడానికి విద్యార్థులకు బీసీలకు ఇస్తామని చెప్పి దాని ఊసు అసలు లేదు. బడ్జెట్లో ఒక్కటి కూడా అమలు పరచలేదు. మహాత్మా జ్యోతిరావు పూలే గారి సబ్ ప్లాన్ క్రియేట్ చేస్తామన్నారు, అది ఏర్పాటు చేయలేదు. నిధులు ఏర్పాటు చేస్తామన్నారు, అది కూడా చేయలేదు. వాళ్ళు చేసిన డిక్లరేషన్ వాళ్లే అమలు పరచకుంటే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. భారతీయ జనతా పార్టీ ప్రతి జిల్లాలో, ప్రతి మండల్లో, ప్రతి గ్రామంలో బీసీలంతా చైతన్యవంతం చేసి ఈ బీసీ డిక్లరేషన్ వాళ్ళన్నమాట చెప్పి తప్పించుకోకుండా తప్పకుండా అమలు చేసేటట్లు ఒత్తిడి తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకొని పోరాడుతుంది. అంతవరకు నిద్రించేది లేదు. భారత్ మాతాకి. అబద్ధాల పునాదులతో గెలిచిన కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో చేసిన బీసీ డిక్లరేషన్ అమలు చేయకుండా తప్పించుకొని పారిపోవాలని చూస్తుంది. ఎందుకంటే 6 లక్షల అప్పులో ఉన్న ప్రభుత్వాన్ని తెలిసినా కూడా 6 గ్యారంటీలు మేము ఉచితాలు ఉచితాలు ఇస్తామని ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన పార్టీ ఇది. అయితే నిజంగా చెప్పాలంటే కేసీఆర్ మీద కోపంతో వీళ్ళు అధికారంలోకి వచ్చారు, కానీ వీళ్ళ మాటలు ఎవరు నమ్మలేదు. అయినా సరే వీళ్ళ యొక్క వైఫల్యాన్ని, వీళ్ళ యొక్క అబద్ధపు రాజకీయ జీవితాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యవంతులు చేసి ఈ 4 సంవత్సరాలు వీళ్లను అమలు పరిచినట్టుగా చేయడమే భారతీయ జనతా పార్టీ బాధ్యత, భారతీయ జనతా పార్టీ యొక్క సంకల్పం, భారతీయ జనతా పార్టీ యొక్క కార్యాచరణ. వాళ్ళు చేసిన డిక్లరేషన్ ఏమిటి? 6 నెలల్లోనే 23%ను 42% చేస్తాం బీసీలకని వాగ్దానాలు చేసి స్థానిక సంస్థలు ఎన్నికలు అదే పునాది మీద, ప్రాతిపదిక మీద జరుగుతామని చెప్పారు. కానీ దాని గురించి ఊసే లేదు. 10 లక్షలు చిన్న చిన్న వృత్తులకు, వ్యాపారాలకు, చదువుకోవడానికి విద్యార్థులకు బీసీలకు ఇస్తామని చెప్పి దాని ఊసు అసలు లేదు. బడ్జెట్లో ఒక్కటి కూడా అమలు పరచలేదు. మహాత్మా జ్యోతిరావు పూలే గారి సబ్ ప్లాన్ క్రియేట్ చేస్తామన్నారు, అది ఏర్పాటు చేయలేదు. దానికి నిధులు ఏర్పాటు చేస్తామన్నారు, అది కూడా చేయలేదు. పోనీ ఇంత కాకుండా మొన్ననే మొన్న వాళ్ళ నాయకుడు జీవన్ రెడ్డి గారు చెప్పారు, ఏందయ్యా బీసీలు ఏం చేస్తున్నారు, మీరు ఆవేశంగా రావాలి ముందుకు, దీన్ని అమలు పరిచేటట్లు చేయాలి, మేము రెడ్డిల దొరలు, వెలమ దొరలు, మేము ఉన్నదే 5%, కానీ 10% మాకేమో మినిస్టర్లు వచ్చినాయి, బీసీలు 60% ఉన్నారు, అయినా ముగ్గురే మీ బీసీలు ఉన్నారు, ఇదేమి న్యాయం, ఈ రెడ్డిల రాజ్యంతో మీరు పోరాడాలని వాళ్ళ యొక్క రెడ్డి గారే చెప్పారు. అయినా కూడా సీఎం గారికి చీమ కుట్టినట్టు కూడా లేదు. వాళ్ళు చేసిన డిక్లరేషను వాళ్లే అమలు పరచకుంటే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు.
భారతీయ జనతా పార్టీ ప్రతి జిల్లాలో, ప్రతి మండల్లో, ప్రతి గ్రామంలో బీసీలంతా చైతన్యవంతం చేసి ఈ బీసీ డిక్లరేషన్ వాళ్ళన్నమాట చెప్పి తప్పించుకోకుండా తప్పకుండా అమలు చేసేటట్లు ఒత్తిడి తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. బీసీలందరికీ, తెలంగాణలో ఉన్న బీసీ సమాజానికి నేను చేసిన మనవి ఒకటే, భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకొని పోరాడుతుంది, అంతవరకు నిద్రించేది లేదు. భారత్ మాతాకి.